2024 లేదా 25లో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ 100 డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
నమస్తే, welcome to SumanTV. నేను మీ యాంకర్ సిరి. ప్రజెంట్ మనం చూస్తే ప్రతి ఒక్కరు కూడా ఈ ఇన్సిడెంట్ చూసిన తర్వాత తెలియని ఏదో ఒక భయం అయితే మొదలైంది అని చెప్పొచ్చు. సమాజం ఎటువైపు వెళ్ళిపోతుంది అని ఆలోచింపజేసేలాగా ఈ ఇన్సిడెంట్ అయితే ప్రతి ఒక్కరు దేశవ్యాప్తంగా సంచలనాన్ని క్రియేట్ చేస్తుంది అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. హనీమూన్ మేఘాలయ జంట మిస్సింగ్ కేసులో భాగంగా మనం మాట్లాడుకుంటే భార్య ప్లాన్ ప్రకారంగానే తను భర్తని చంపింది అన్న వార్తలు కేవలం వినడమే కాకుండా పోలీస్ వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉంటే రకరకాల ట్విస్టులు అయితే మనం ఈ కేసులో చూడడం జరిగింది. అండ్ అందులో భాగంగానే తను చంపడానికి ముందుగా 4 లక్షలు ఆఫర్ చేస్తే కాదు 20 లక్షల వరకు కూడా తను ఇచ్చింది అన్న వార్తలు కూడా మనం వింటూ ఉన్నాం. అసలు ఏం జరిగింది, ఎందుకు అలా చేయడం జరిగింది, వీటన్నిటి గురించి ఈ రోజు మనతో మాట్లాడడానికి హైకోర్టు అడ్వకేట్ అలగరి రవీంద్రనాథ్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అండి సిరి గారు.
విస్తుపోయిన నిజాలైతే ఈ హనీమూన్ జంట మిస్సింగ్ కేసులో రోజుకొక ట్విస్ట్ అయితే మనం చూస్తూ ఉన్నాం సార్. భార్య ప్లాన్ ప్రకారంగానే చేస్తుంది అని చెప్పడానికి రోజుకొక ఎవిడెన్స్ అనేది బయటపడుతుంది అని చెప్పొచ్చు. అందులో భాగంగానే తను చంపడానికి ముందుగా 4 లక్షలు కాకుండా ఇప్పుడు చూస్తే 20 లక్షల వరకు కూడా ఇచ్చింది అని కూడా మనం వింటూ ఉన్నాం. అంటే ఎందుకు సార్ అలా చేయడానికి గల కారణాలు ఏంటి, ఇందులో ఉన్న నిజాలు ఏంటి సార్?
రోజుకొక న్యూస్. ఈ మేఘాలయ మిస్సింగ్ కేసు, ఈ జంట హనీమూన్గా వెళ్ళడం, అక్కడ భర్త చనిపోయి విగత జీవిగా మృతదేహం లభించిన తర్వాత రకరకాల అనుమానాలు వస్తుంటే రీసెంట్గా నిన్న సాయంత్రం అక్కడ డీజీపీ గారు ప్రెస్ మీట్ పెట్టి ఒక విషయాన్ని, చాలా సెన్సేషనల్ న్యూస్ అది, ఇలా ఉంటారా, ఇలా జరిగిందా అని ఆశ్చర్యపోయే విధంగా ఒక న్యూస్ అయితే బయటకు రావడం. ముఖ్యంగా ఈ మర్డర్, భర్తను చంపించడం కోసం అని చెప్పి 20 లక్షల రూపాయలు, అక్షరాల 20 లక్షల రూపాయల్ని తను సుపారీగా ఇచ్చి ఒక సుపారీ గ్యాంగ్ని తయారు చేయడం జరిగింది. అందులో ఆకాష్ రాజపుత్ అని ఒకరు, విశాల్ సింగ్ అని ఒకరు, అదేవిధంగా రాజ్ సింగ్ కుష్వాహా అని చెప్పారు. అందులో ఆకాష్ రాజపుత్ ఏదైతే గట్టిగా చూస్తే 19 ఏళ్ళు ఆ అబ్బాయి, జస్ట్ ఇంకా టీనేజ్ కుర్రాడు. ఇక విశాల్ సింగ్ ఏజ్ చూసినట్టయితే 21 ఇయర్స్. ఈ రాజ్ సింగ్ కుష్వాహా అనేటువంటి అబ్బాయిని చూస్తే ఆయన ఒక 21, 22 ఇయర్స్. అంటే టీనేజ్ జస్ట్ దాటిన వారు ఒకరైతే టీనేజ్ కుర్రాలు చేసినటువంటి ఒక దారుణ అకృత్యం ఏంటంటే, ఈ అతను ఎవరైతే ఉన్నారో ఈ రాజా రఘువంశీ అనేటువంటి పేరు, ఆ పేరు కూడా ఎంత ముచ్చటగా ఉందండి, రాజా రఘువంశీ. అతన్ని అత్యంత దారుణంగా చంపేయడం. ముఖ్యంగా నిన్న ఆయన డీజీపీ గారు నిన్న ప్రెస్ మీట్ పెడుతూ మాట్లాడుతున్న మాటలు ఎంత విస్తుగొలిపే విధంగా ఉన్నాయంటే, ఈ యొక్క హనీమూన్కి వెళ్ళడం కూడా ఒక ప్రీ ప్లాన్, ఒక మర్డర్ చేయాలనే ఉద్దేశంతో మే 11న మ్యారేజ్ అయింది. మే 23న వాళ్ళు అక్కడ నుంచి బయలుదేరి యూపీలో ఉంటే అక్కడ వాళ్ళ ఇందోర్ నుంచి బయలుదేరి, మధ్యప్రదేశ్ ఉన్న ఇందోర్ నుంచి బయలుదేరి యూపీ మీదుగా వాళ్ళు మేఘాలయ వచ్చారు. మేఘాలయలోని చిరుపుంజి దగ్గర కొన్ని ప్రదేశాల్లో వాళ్ళు తిరగడం కూడా జరిగింది. తరువాత ఎక్కడైతే ఈ ప్రమాద ఘటన జరిగిందో, ఈ ఘటన దగ్గర జరిగిందో, అదొక పెద్ద డీప్ వ్యాలీ, పెద్ద వాటర్ ఫాల్స్ ఉంటాయి. ఆ వాటర్ ఫాల్స్ దగ్గర ఏం చేశారంటే ముందు అంటే ఇది ఎలా అసలు సస్పెక్ట్ చేశారంటే పోలీసులు, ఈ డెడ్ బాడీ దొరికిన తరువాత డెడ్ బాడీ మీద కత్తిపోట్లు పొడిచినట్టు గాయాలు ఉన్నాయి. ముందుగా ఇదేంటంటే ఇది యాక్సిడెంటల్గా జారి పడిపోయారేమో అనుకున్నారు. కానీ తర్వాత తెలిసింది ఏంటంటే అది యాక్సిడెంటల్గా జారి పడిపోలేదు, ఈమె కూడా బహుశా ముందు పడిపోయింది అనుకున్నారు. ఈ అమ్మాయి పడిపోయి ఉంటుంది, ఈమె కూడా ఇతను కూడా పడిపోయారు అనుకున్నారు. కానీ పోలీస్ యొక్క డాగ్స్ ఇవన్నీ కూడా వెళ్ళి అక్కడ చెక్ చేసిన తర్వాత ఈమె యొక్క మృతదేహం దొరకలేదు, కేవలం అతని యొక్క మృతదేహం దొరికింది. అది ముందుగా యాక్సిడెంట్ అనుకున్నారు. కానీ చివరికి బాడీని తీసుకెళ్లి పోస్ట్ మార్టం తీసుకెళ్లేసరికల్లా పోస్ట్ మార్టంలో బయటపడింది ఏంటంటే అక్కడ అతనికి కత్తిపోట్లకు గురైనట్టుగా కనిపించింది. సరే, ఆ కత్తిపోట్లకు గురైన మారణాయుధం చూస్తే అది మేఘాలయ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు వాడే కత్తులు కావవి. ఆ కత్తులు మేఘాలయ ప్రాంతంలో వాడరు. అంటే చూడండి, పోలీసుల యొక్క దర్యాప్తు, ఇంటరాగేషన్స్ ఎంత లోతుగా ఉంటాయి అంటే ఒక సినిమా స్టోరీకి మించిపోయిన స్టోరీ ఇందులో బయలుపడింది. ఆ వాడిన కత్తి ఏదైతే ఉందో ఆ కత్తి మేఘాలయ, చిరపుంజి, ఈ దిస్పూరు, అస్సాం ఈ ప్రాంతాల్లో ఎక్కడ కూడా వాడరు. ఇది ఎక్కువగా యూపీ ప్రాంతాల్లో ఉన్నటువంటి, అంటే అర్థం ఏంటి, ఈ యొక్క ప్లాన్ ప్రకారం ఈ యొక్క కత్తిని తీసుకొచ్చారు. ఒక సుపారీ బ్యాచ్ కూడా ఆ యూపీ ప్రాంతం నుంచి వచ్చి ఇక్కడ చేశారు అన్నది కన్ఫర్మేషన్ అయింది. ఇక ఇంకొక ట్విస్ట్ ఏంటంటే చనిపోయిన మృతుడి యొక్క మొబైల్ నుంచి చనిపోయిన పావుగంట తరువాత, అంటే వీళ్ళు పోస్ట్ మార్టంలో టైం కన్ఫర్మ్ చేసుకున్నారు, చనిపోయిన పావుగంట తర్వాత I miss you అని చెప్పి, అంటే ఇది హస్బెండ్ వైఫ్కి I miss you అని పెడుతున్నాడు, అంటే తన మీదకి అనుమానం రాకుండా ఉండడం కోసం అని చెప్పి భర్త మొబైల్ ఫోన్ నుంచి ఒక మెసేజ్ ఈవిడ ఫార్వర్డ్ చేయడం కూడా జరిగింది. ఇది కూడా అంటే ఏంటి, తన మీద ఎటువంటి అనుమానం రాకుండా ఉండడం కోసం అని చేసినటువంటి ఒక పెద్ద పన్నాగం, ఒక పెద్ద ప్లాన్ అనమాట. అతను చనిపోయాడు, అతన్ని అక్కడ వదిలేసి వీళ్ళు వెళ్ళిపోయారు డెడ్ బాడీకి. తర్వాత ఈ యొక్క ఫోన్ కాంటాక్ట్ లిస్ట్ అంతా చూస్తే పోలీసులుగా భయకంపితులయ్యారు. ఎందుకంటే ఈ రాజ కుష్వాహ అనేటువంటి ఒక పర్సన్ ఎవడైతే ఉన్నాడో వాడితోటి ఈమె చాలా క్లోజ్గా చాటింగ్ చేస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్స్ అన్ని బయటకు వచ్చాయి. అందులో ఒక విషయం చెప్తే ఆ రాజ కుష్వాహాతో ఉన్నటువంటి ఆ మాటలు ఎలా ఉన్నాయంటే, మనం వీడిని చేసి చంపేద్దాం, నాకు వీడితో కలిసి ఉండడానికి ఇష్టం లేదు, అతనితో నేను బెడ్ షేర్ చేసుకోవడం, నేను వీడియోలో మాట్లాడలేని పదాలు అవన్నీ కూడా, నేను బెడ్ షేర్ చేసుకోవడానికి కూడా నేను సిద్ధంగా లేను, అసలు నాకు అతని దగ్గరికి వెళ్ళాలంటే నాకు చాలా కంపరంగా ఉంది, నాకు చాలా అసహ్యంగా ఉంది, నువ్వు వచ్చి నన్ను తీసుకెళ్ళిపో అని చెప్పి ఒక ప్రియుడితోటి ఆమె మాట్లాడుతున్న చాట్ మెసేజ్ కూడా నిన్న పోలీసులు వెలుగులోకి తీసుకొచ్చారు. మరొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఇతన్ని మర్డర్ చేద్దామనే విషయం కూడా ఆ యొక్క చాట్ లిస్ట్ నుంచే బయటపడింది. ముందుగా 4 లక్షల రూపాయల కోసం ఒక సుపారీ గ్యాంగ్ ఇస్తే, తర్వాత ఈ 4 లక్షల రూపాయల సుపారీ గ్యాంగ్ సరిపోదు, మనం ఇతనికి ఎక్కువ డిమాండ్ చేశామని చెప్పి 20 lakhs rupees కూడా ఆవిడ ఇవ్వడానికి సిద్ధపడింది. ఈ మొత్తానికి ఆ సుపారీ గ్యాంగ్ని తీసుకొని వీళ్ళు అక్కడికి వెళ్ళారు. వెళ్ళిన ముందు రోజు వీళ్ళు ఎక్కడైతే స్టే చేశారో, హోమ్ స్టే చేశారో ఆ ప్రదేశంలో మెవలాక్ హట్ ఆ ప్రదేశంలో చేశారు. అక్కడ నుంచి ఒక స్కూటీలో వీళ్ళు ముందు రోజు సాయంత్రం బయలుదేరి వెళ్ళారు. అక్కడ ఆల్బర్ట్ అని ఒక గైడ్ కూడా ఉండేవాడు. ఆల్బర్ట్ గైడ్ అని చెప్పాడు, ఇక్కడ ఆల్రెడీ 3:30 అయిపోయింది కాబట్టి ఇప్పుడు మీరు ట్రెక్కింగ్ చేయడం కుదరదు, మీరు ఈ రోజుకి వెళ్ళిపోండి, రేపు మార్నింగ్ రండి, డే టైం బాగుంటుంది, అక్కడ మీకు టైం కూడా ఉంటుంది, ఎందుకంటే సన్సెట్ కూడా అయిపోయే టైం కాబట్టి ఈ టైంలో ఉంటుందని చెప్తే కూడా వీళ్ళు అతనితో లాస్ట్గా మాట్లాడిన మాట గైడ్ కూడా చెప్పడం కూడా జరిగింది. అంటే ఇదంతా ఒక ప్లాన్ ప్రకారం అక్కడ తీసుకెళ్లి ఇది యాక్సిడెంటల్గా జరిగిపోయింది అన్నట్టుగా ఈ మహాతల్లి సోనం చేసినటువంటి అత్యంత పన్నాగం కుట్ర అన్నమాట, భయంకరమైన కుట్ర అన్నమాట. ఇది మామూలు కుట్రకు కూడా కాదు. నీకు నమస్తే, ఏడేడు జన్మలకైనా నువ్వే నాకు ఉండాలి, ఏడేడు జన్మలకైనా నువ్వే నాకు ఉండాలని చెప్పి ఈ రాజకుష్వ అన్నటువంటి వ్యక్తితో మాట్లాడిన చాటింగ్ మొత్తం లిస్ట్ కూడా నిన్న పోలీసులు వెలుగులో తీసుకొచ్చారు. అంటే ఇష్టం లేకపోతే మామూలుగా నాకు ఇష్టం లేదు పెళ్లి చేసుకున్నారు, నాకు ఇంట్రెస్ట్ లేకుండా నా పేరెంట్స్ని బలవంతం చేసి ఈ పెళ్లి చేశారని చెప్పిన మాటలు కూడా పోలీసులు చెప్పడం జరిగింది. నీకు పెళ్లి ఇష్టం లేదు, ఆ అబ్బాయితో ఇష్టం లేదు, అంతేగాని ఆ అబ్బాయి ప్రాణాలు తీసే హక్కు ఎవరికి ఉంది? నేను చెప్తున్నాను సిరి గారు, ఇట్లాంటి కేసులు అంటే ఈరోజు ఈ కేసు జరిగింది కాబట్టి మనం దేశం మొత్తం కూడా ప్రపంచవ్యాప్తంగా ఇంగ్లీష్ జర్నల్స్ కూడా చివరికి మనకి not only Indian జర్నల్సే కాకుండా మనకి వేరే జర్నల్స్ కూడా బయట నుంచి వాళ్ళు కూడా దీని గురించి పెద్దగా మాట్లాడుకోవడం జరిగింది. ఎందుకు మనం అంటే ఈ కేసు బయటకు వచ్చింది కాబట్టి మనం మాట్లాడుకుంటాం, కానీ ఇటువంటి క్రూయల్టీ గర్ల్స్ ఇంకా మన సొసైటీలో మన పక్కనే, మన వీధి చివరే, మన ఊరు చివరే, మన అపార్ట్మెంట్లో కూడా ఉన్నారని చెప్పడానికి నేను ఇటువంటి సాహసిస్తున్నాను. ఎందుకంటే ఇష్టం లేకుండా పెళ్లి జరుగుతున్నాయి. పెళ్లిళ్ళు ఇష్టం లేకపోతే వెళ్ళండి, మీ కోర్టుల ద్వారా న్యాయం తీర్చుకోండి, డివోర్స్ ఇచ్చుకోండి, వేరే వ్యక్తితో మీరు కలిసి ఉండండి, ఎవరు వద్దనట్లేదు కదా. కానీ చంపడం ఏంటండి సిరి గారు, చంపేయడం ఏంటి దారుణం? ఒకరి ప్రాణాలు తీసే హక్కు మీకు ఎవరిచ్చారు? ఇష్టం లేకపోతే వద్దని చెప్పి న్యాయంగా విడిపోండి. మీ పేరెంట్స్ బలవంతం మీద పెళ్లి చేసుకోవేంటి? ఒక తల్లిదండ్రుల యొక్క కంఠశోష మీరు పెట్టే హక్కు మీకు ఎవరిచ్చారు? ఈరోజు ఆ తల్లిదండ్రులకి ఆ ఫోటోలు కూడా చూడండి, ఆ అబ్బాయి ఎంత అమాయకంగా కనిపిస్తున్నాడు. ఈ వగలాడి చూస్తుంది, దీని ఫోన్ మోహన్ చూస్తే అర్థమవుతుంది ఎంత వగలాడిగా ఉందో ఈమె అమ్మాయి. నీకు ఇష్టం లేదు, నీకు వేరే వ్యక్తితో బాయ్ ఫ్రెండ్తో పరిచయం ఉంది, ఉండు, నిన్ను ఎవరు వద్దనట్లేదు కదా. ఈరోజు చట్టాలు కూడా చెప్తున్నా, ఉండమని చెప్తున్నాయి కదా, దానికోసం అభ్యంతరం లేదు. కానీ నీ పేరెంట్స్కి ఇష్టం లేదని చెప్పి నీ పేరెంట్స్ బలవంతం చేశారని చెప్పి వేరే వ్యక్తిని అతని యొక్క జీవితాన్ని ప్రాణాలు తీసే హక్కు ఎవరికి ఉంది? Not only ఒక విషయాన్ని కాదు, చాలా చోట్ల భర్తని హింసలు పెడతారండి. ఇక్కడ ఏదో మర్డర్ జరిగింది కానీ కొన్ని అపార్ట్మెంట్లో మనం చూస్తాం, కొన్ని వీడియోలు చూస్తుంటాం, భర్తని ఎంత దారుణంగా కొట్టే మనుషులు కూడా ఉన్నారు. చిత్రహింసలు పెడతారు. ఇంట్లో తీసుకెళ్లి చెప్పుకోవడానికి బయటకు వచ్చే మొహాన పౌడర్ పూసుకొని మళ్ళీ బయటకు వచ్చే తన ఆఫీస్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేస్తాడు. కానీ చాలా మంది భర్తలు భార్యలు పెట్టి చిత్రహింసలు తట్టుకోలేక లోపల కుమిలిపోతూ ఉంటారు. చాలా సందర్భాల్లో కొడుతుంటారు, తిడుతుంటారు, వల్గర్గా అబ్యూజ్ లాంగ్వేజ్. అంటే అతను ఏమేమి చేయలేని నిస్సహాయ స్థితిలో ఉంటారు. తన కుటుంబం కోసమో, తన పిల్లల కోసమో, తన ఫ్యామిలీ కోసమో తను ఆ గుట్టుగా కాపురం చేస్తుంటాడు. ఎక్కడైనా ఏమంటే ఏం ప్రాబ్లం వస్తుందని చెప్పి ఇటువంటి పరిస్థితులు చాలా మంది ఉన్నారు. ఆమె యొక్క వగలాడి చేసిన పనులు చూస్తుంటే ఒక భయంకరమైన కుట్ర పన్నాగం పని, ఒక కుట్ర ఒక పన్నాగం పని తీసుకెళ్లి అక్కడ ఆమెను మేఘాలయలో ఉన్నటువంటి ఆ ప్రాంతంలో వాడి జీవితాన్ని మేఘాల్లో కలిపేసింది ఈ మహాతల్లి. ఇట్లాంటి వాళ్ళకి దారుణమైన శిక్షలు వేయాల్సిన అవసరం కూడా ఉంది. భయంకరమైన చట్టం వేస్తే అంటే ఏదో యావజ్జీవ కారాగార శిక్షను లేకపోతే ఇట్లాంటిది కాకుండా భయంకరమైన శిక్షలు వేస్తే తప్ప అసలు ఇలాంటి శిక్షలు జరిగితేనే నెక్స్ట్ ఇటువంటి కూడా అందడానికి భయపడే అవకాశం కూడా ఉంటుంది. సిరి గారు,
ఇన్వెస్టిగేషన్ లోపల లోపలికి వెళ్తూ ఉంటే ఒక్కొక్కటి చాలా క్రూయల్గా ఉన్నాయని చెప్పొచ్చు. అండ్ అలాగే ఇంకా కంప్లీట్గా ఇన్వెస్టిగేషన్ అవ్వలేదు కాబట్టి ఇంకా నెక్స్ట్ ఏమవుతుందో వాటి అప్డేట్స్ కూడా మనమైతే నెక్స్ట్ వీడియోలో ఇవ్వడానికి మాక్సిమం ట్రై చేద్దాం. Anyways, great information. Thank you so much.
Thank you so much Siri గారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.